So ఏది అయినా పర్లే, కలిసి ఉంటే కలదు సుఖం అంటారు, కలిసి చేస్తే ఒక క్రేజీ అంటారు. అందులో యువత మాత్రం ఆ కలిసి ఉండడం అంటే దోస్తానా, వాడు కొట్టినా తిట్టినా పర్లే ఓ బీర్ తీసుకొస్తే మనోడు బిడ్డ అనుకుంటారు కదా, వీళ్ళే వాళ్ళు. సో మనం ఎక్కడి నుంచి వచ్చారో కానీ వీళ్ళు మాత్రం బ్రో తెలుసుకోవచ్చా?
కమలేపల్లి కామేపల్లి మండలం, ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం.
సో చూస్తున్నారు కదా, మనము భద్రకాళి టెంపుల్కి వెళ్తే ఇలాంటివి చాలా వరకు మనకు వచ్చేసాయి. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, కూటి కోసం కోటి విద్యలు అంటారు. మన జీవితం ఒక భార్య కోసం ఒక భర్త కోసం ఏదైనా పర్లేదు చేసినామంటే ఒకరికొకరు సహాయం చేసుకొని అర్థం చేసుకొని బతికి ఒక కాందానికి జీవితాన్ని ఇచ్చేసి మన కాందాన్ని నిలబెట్టాలి. అగో నవ్వుల కుటుంబం అంటారు కదా, చింతలేని కుటుంబం. సో వీళ్ళు చిన్న కుటుంబం, వీళ్ళకి ఇవాళ యానివర్సరీ డే అంతేనా? సో ఏం పేరు సార్ మీ పేరు?
Madhusudan.
So మీ పరిచయం మీరే చెప్పండి, మీకు ఎన్నో మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇది ఎన్నో సంవత్సరం?
Madhusudan from Warangal. Mounika my wife. Happy <laughs> my wife and my life. Happy anniversary, 5th anniversary Mounika.
So 5వ సంవత్సరం వార్షిక శుభాకాంక్షలు వీళ్ళకు వివాహం.
Thank you.
సో వరంగల్ నుంచి ఎక్కడి నుంచి బ్రో?
Warangal Subedari.
Subedar బిడ్డలా? సో మేము కూడా మాకు వరంగల్ బిడ్డలమే, మడికొండ. మీ సుబేదార్ బిడ్డ, మీ సుబేదార్ డివిజన్ నెంబర్ 5 వల్లెపు నర్సయ్య మా మేనమామ.
Okay, 49 డివిజన్.
ఆడ స్టాచ్యూ ఉంటుంది ఏమో కానీ వల్లెపు నర్సయ్య తెలుసు కదా, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్ సీను యాదగిరి మా మేనమామలు.
తెలుసు. అవును. ఓ
So thank you brother.
thank you.
So చూస్తున్నారు కదా, పెద్దల సమక్షంలో ఏదైనా పర్లే ముందు నుండి నడిపియాలి.
గుల్ల కనకాయ మా బావగారి గురించి మా అక్క చెప్తుంది, ఒకసారి మీరు రికార్డ్ చేసుకోండి.
సో చేస్తాము.
అక్కడికి పోండి, పెద్దక్క దగ్గరికి పోండి, మీరు పోయి మాట్లాడమనండి.
సో అష్టలక్ష్ములల్లా 4 లక్షలు మిస్ అయినాయి, ఇక్కడ 4 లక్షలు ఉన్నారు.
అష్టలక్ష్మి ఉన్నారు.
ఏమైనా తేడా వస్తే ఇక్కడ కింద స్టిక్ ఉన్నది, జంపి కొట్టేటట్టున్నారు. బలా దూరం ఇక్కడ నీళ్ళల్లో మొత్తం జాడిచ్చేటట్టున్నారు. బట్టలు జాడించుడు మర్చిపోయారు కానీ వాళ్ళు నన్ను జాడిస్తారు గట్టిగా.
గుల్ల కనకాయ గురించి చెప్పమానండి, అక్కడ చెప్తుంది.
సో అమ్మ, మీరు
అక్కడ చెప్పండి.
రాలేదు, అక్కడ వాడుతున్నారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గోదావరి నుంచి వచ్చినాం. మాది T2 first line Balagam group అన్నట్టు.
బలగం గ్రూప్,
ఓహో,
అందరం అట్లా family తోటి సమ్మక్క మేడారం జాతరకు వచ్చినాం.
బలగం టీం.
సో అందుకోసం ఇంత క్రేజీగా ఉన్నారు. ఎందుకంటే నేను కూడా రామగుండం వాసిన ఒకప్పుడు, నేను పుట్టి పెరిగిందంతా రామగుండం, పెద్దపల్లి నా ఎడ్యుకేషన్. ఆ తర్వాత లవ్ లెటర్ రాసిన మా అయ్య తీసుకొచ్చి వరంగల్ వేసిండు.
అయ్యా.
సో జీవితంలో కొన్ని ఉంటాయి తీపి గుర్తులు, అలాంటి మనకి ఏజ్ 40కి దగ్గరికి వస్తాను అన్నప్పుడు నేను చెప్పుకోవాలి, దాచిపెట్టుకుంటే కుదరదు.
ఏ బ్రో, ఈ తీపి గుర్తు చెప్పవా?
సో అమ్మ చూస్తున్నారు కదా, 18 నేను చిన్నప్పుడు 18 క్లింక్ కాలనీ సరస్వతి స్కూల్కు కబడ్డీ ఆడడం కోసం, ఖో ఆడడం కోసం వచ్చినప్పుడు ఛాంపియన్షిప్ మేము.
హలో బ్రో, మామూలు తీపి గుర్తు
ఆహాహా. సో అక్కడ మా బావగారు కూడా ఉంటారు. సో ఏజీఎంగా పనిచేస్తాడు మన బొగ్గుబాయిలా. సో thank you అమ్మ.
Okay, thank you. Warangal.
మనది ఇప్పుడు మళ్ళీ కారుకి వెళ్ళడము. మన అన్న ఏంటిదో ఇది వాటర్ రిలీజ్ చేస్తాడో తూముది ఏంటిదన్న చేసే వరకు లస్కర్. సో మనకు నైట్ ఫిట్ టైట్ ఫిట్టింగ్ అనేటట్టు, నట్ ఫిట్టింగ్ అనేటట్టు వాటర్ ఫ్లో బయటికి తూము నుంచి బయటికి వెళ్ళాలి కదా, అలాంటిది. సో ఒక షెడ్యూల్ అయితే అయిపోయింది. మన గింబల్లో కూడా మనకు పవర్ అయిపోతుంది. సో బ్యాకప్ కూడా లేదు. 5 రోజుల నుంచి పవర్ బ్యాకప్ పెట్టుకొని నడిపిస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా చిన్న కుటుంబం, మంచిగా కూల్ వాటర్, ఎందుకంటే ఎండాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ బుడతడు మాత్రం చల్లనీళ్ళు లేకపోతే మొత్తం చల్లగా ఉండడు, మొత్తం వేడిగా హాట్ హాట్ ఎక్కిస్తాడు చెకోడీ లెక్క.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
లేదు బాయ్ అని చెప్పి వెళ్ళిపోతా,
హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
ఏ చెప్పకపోతే నిన్ను పట్టుకుని వెళ్ళిపోతా.
చెప్పు చెప్పు, టీచర్ వచ్చాడంట. హాయ్ చెప్పు.
మిస్టర్ రింగుల రాజు తాళ్ళు బాగానే కట్టుకున్నావు, ఎవరిని కట్టుకొద్దామని.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
So thank you. So చూస్తున్నారు కదా మనం ఇలా.
Bro selfie.
Thank you.
అవి పట్టుకో, కోతులు వచ్చినాయి.
ఇటు ఉండండి లైటింగ్.
Okay bro.
So ఏది అయినా పర్లే, కలిసి ఉంటే కలదు సుఖం అంటారు, కలిసి చేస్తే ఒక క్రేజీ అంటారు. అందులో యువత మాత్రం ఆ కలిసి ఉండడం అంటే దోస్తాన, వాడు కొట్టినా తిట్టినా పర్లే ఓ బీర్ తీసుకొస్తే మనోడు బిడ్డ అనుకుంటారు కదా, వీళ్ళే వాళ్ళు. సో మనం ఎక్కడి నుంచి వచ్చారో కానీ వీళ్ళు మాత్రం బ్రో తెలుసుకోవచ్చా?
కామేపల్లి మండలం ఖమ్మం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము.
Khammam district.
ఇగో ఖమ్మం నుంచి వచ్చిన కిన్నెరసాని ఎట్లా ప్రవహించిందో కానీ ఇవాళ మాత్రం రివర్స్ ప్రవహించింది. మన వరంగల్కు, అంటే ఉమ్మడి వరంగల్ ములుగు డిస్టిక్ కాడ ఉన్నట్టు రామప్ప టెంపుల్కి వచ్చారు. మన క్యాబ్ బాబా, మనకు కౌబాయ్, మన ఖమ్మం కౌబాయ్ అన్నట్టు ఈయనకు మాత్రం ఒక లైక్ కొట్టండి. చూద్దానికి మాత్రం మంచి హీరో కట్అవుట్, కానీ విలన్ చేస్తే మాత్రం నెంబర్ 1 హీరోలను పట్టుకోవద్దు నువ్వు.
మేడారం వెళ్తున్నాం, మొత్తం చూసుకుంటే మేడారం వెళ్ళిపోతున్నాం.
ఓ
సో కొంచెం ఫ్రెండ్స్తోనే కొంచెం జాలీగా ఎన్ని రోజులు కొంచెం వర్క్ ఆ బిజీలో ఉండి కొంచెం రిలీఫ్ కొంచెం కొంచెం ఎంజాయ్ చేయడం కానీ కొంచెం వెళ్తున్నాం.
thank you, thank you.
ఫ్రెండ్స్ అందరం friends
అన్న channel పేరు అన్న
సో నా ఛానల్ పేరు వచ్చేసి 1 second.
and talk with Ram channel subscribe చేసి
Ram channel లైక్ చేసి గంట బెల్ని టింగ్ అని కొట్టండి.
కొట్టండి, share చేయండి.
Thank you sir. So అదే నేను ఎక్స్పెక్టేషన్ చేస్తున్నా. అలానే మీరు <coughs> ఖర్చు పెట్టి సంపాదించే ఈ ఆనందాన్ని క్యాప్చర్ చేయడమే నా ఒక బాధ్యతగా తీసుకున్నాను.
All the best అన్న. Thank
Thank you
Thank you,
you, thank you very much.
Ramanna, thank you Ramanna.
welcome.